ఉంది. ఇప్పుడు దాన్ని మనమిత్రగా చేశాం. రాష్ట్ర ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీకు సంబంధించిన అంటే మున్సిపాలిటీస్కి సంబంధించిన ఏ సమస్య ఉన్నా, అది వాటర్ సమస్య కావచ్చు, రోడ్డు పాట్ హోల్స్ కావచ్చు, పార్కుల సమస్య కావచ్చు, సెంట్రల్ డివైడర్ కావచ్చు, ఏ సమస్య ఉన్నా మన మిత్రలో పెట్టండి. మనమిత్రలో పెడితే ఇమీడియట్గా అధికారులు దాని మీద యాక్షన్ తీసుకునేటట్టుగా అధికారులందరికీ ఆదేశించాం. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ చెప్తున్నాను, మీకు పబ్లిక్ సమస్యలు ఏమన్నా రోడ్డు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, లైట్లు కావచ్చు, వాటర్ కావచ్చు, సివరేజ్ కావచ్చు, రెయినీ వాటర్ కావచ్చు, పార్కులు కావచ్చు, స్టేడియంస్ కావచ్చు, ఆడిటోరియంస్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఏ సమస్య ఉన్నా మనమిత్రలో పెట్టండి. మనమిత్రలో ఫోటో తీసి పెట్టండి. అధికారులు వెంటనే దాన్ని చేసేటట్టుగా చేస్తామని మరొకసారి తెలియజేస్తాను. Thank you. ఖాళీ స్థలాల్లో చెట్లు ఉండటం వల్ల దోమలు వస్తాయి, నీళ్లు వస్తాయి. అందువల్ల వెంటనే దాని మీద యాక్షన్ తీసుకొని చేయిస్తాను, మొదలుపెట్టించాను. Thank you.